హాయ్ ఫ్రెండ్స్, మటన్ వండుతున్నాను చూడండి. అన్నీ రెడీ పెట్టుకున్నాను. నూనె అయితే ఫుల్ వేడైంది మంచిగా, అంటే నూనె కాలింది. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసిన. ఇక చూడండి, ఉల్లిగడ్డ కొంచెం దంచి పెట్టిన, ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు, ఇంత ఎల్లిగడ్డ కూడా దంచి పెట్టిన. ఎందుకంటే ఇట్లా మనం దంచి వేసుకోవడం ద్వారా మనకి గ్రేవీ మంచిగా వస్తుంది, చిక్కగా వస్తుంది, అట్నే కూర బాగా రుచిగా ఉంటుంది చక్కగా. ఇట్లా ఎందుకంటే నేను ఈరోజు కూర సూపు పెట్టాలనుకుంటున్నా, ఇందులోకి పూరీలు చేసిన అన్నట్టు. అందుకనే సూప్ ఉంటేనే పూరీలు తిన్నట్టు ఉంటుంది, లేకుంటే అసలు తిన్నట్టు ఉండదు. ఎక్కువ మటన్ ఉంటే మాత్రం పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా మటన్ ఫ్రైలు, వాళ్ళ కోసం కొంచెం ఫ్రై చేసి కొంచెం అంతా సూప్ పెట్టుకోండి, అప్పుడే మనకి అన్నంలో కూడా తిన్నట్టు ఉంటుంది. ఇంకా తగినంత పసుపు వేస్తున్నా. ఇక మటన్ తొందరగా ఉడకాలి, లంచ్ టైం కూడా అవుతుంది కదా అని చూస్తున్నాం అన్నమాట. అన్నీ వేసిన చక్కగా కలుపుతున్నా. మటన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, చాలా బాగుంది కదా మటన్. ఎందుకంటే మనకి లేత మటన్ అయితే తొందరగా ఉడుకుద్ది, కొంచెం ముదిరింది అయితే మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. మటన్ వండేటప్పుడు చికెన్ లాగా తొందరగా కావాలంటే మాత్రం కాదు కదా, అందుకని రిలాక్స్గా నిదానంగా ఎట్లా కొంచెం టైం పడుతుంది అనుకున్నాం అనుకోండి, చూస్తుండగానే అయిపోతుంది అన్నట్టు. ఇక మంచిగా కలే కలిపిన తర్వాత మనం ఒక మంచిగా మూత పెట్టి సిమ్లో పెడితే, మీడియంలో పెట్టినామనుకోండి వత్తుల్లాగా ఉడుకుతుంది మటన్, వట్టిగానే ఉడుకుతుంది. మనం ఒకవేళ మీకు ఛాన్స్ ఉంటే మాత్రం కుక్కర్లో వేసుకోండి. నేను కూడా చాలాసార్లు కుక్కర్లో వేస్తాను. కుక్కర్లో వేయడం ద్వారా మనకి టైం సేవ్ అవుతుంది అనమాట, తొందరగా ఉడుకుద్ది. కానీ ఎందుకో నాకు ఈ కుక్కర్ కంటే ఇట్లా ఏమంటారు గిన్నెలో వండితేనే చక్కగా అనిపిస్తుంది, కూర వండిన ఫీలింగ్ వస్తుంది. కుక్కర్లో వండితే మటన్ వండినట్టు అనిపించదు. అందుకని నేను ఎక్కువ శాతం ఇట్లనే వండుతాను ఎప్పుడైనా కూడా. చూడండి ఎంత చక్కగా ఉడికింది. మీకు వీడియో మాత్రం షార్ట్ కట్లో చూపిస్తున్నా చాలా. ఇక చక్కగా వత్తుల్లాగా ఉడికింది. ముక్కలు చూడండి ఎంత చక్కగా ఉడికినాయి. ఇక ఎంత అంటే అంత మంచిగా ఉడికింది. ఆల్మోస్ట్ మనం 2 సార్లు మూత పెట్టుకుంటూ కొంచెం టైం ఇచ్చి తీసుకుంటా ఇట్లా కలిపినాం అనుకోండి, మటన్ చక్కగా ఉడుకుద్ది. ఇక తర్వాత మిర్చి పౌడర్ అన్నీ వేసి కొంచెం అంత వాటర్ పెట్టి కొంచెం అంత సూప్ పెట్టుకున్నాం అనుకోండి, చూస్తుండగానే కర్రీ రెడీ అయిపోతుంది. మీకు మటన్ అంటే ఇక్కడ ఒక విషయం చెప్తాము చూడండి. రెండోసారి తీసినప్పుడు ఇంత చక్కగా మంచిగా ఉడికింది. ఇక మనం ఏంటంటే కారపొడి వేయచ్చు, సాల్ట్ వేయచ్చు, అన్నీ వేసి మంచిగా ఇంకా కొంచెం అంత ఫ్రై అయినాక సూప్ కూడా పెట్టేసుకోవచ్చు. చక్కగా అంటే చక్కగా ఉడికింది మటన్. ఇగో ఇట్లా ఉడికిన తర్వాతనే మనం అన్నీ యాడ్ చేస్తే ఇంకా మనకి తొందరగా కర్రీ అవుతుంది. ఎందుకంటే మటన్ ఇగో ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇందులో ఇంకా మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో అవన్నీ వేసేయాలి. ఇంకా నేనైతే ఇప్పుడు అన్నీ పసుపు వేసిన కనుక మిర్చి పౌడర్ వేస్తాను. మిర్చి పౌడర్ అంటే ఇగో మిర్చి పౌడర్ని చూసి భయపడకండి ఫ్రెండ్స్, ఎందుకంటే రెడ్గా ఉంది కారం పొడి, కొత్త పొడి అన్నమాట, రెడ్గా ఉంది కనిపిస్తుంది. కానీ కారం అయితే అంత బాగా ఏం లేదు. కర్రీ మాత్రం కలర్ఫుల్గా ఉంటుంది. చికెన్ మటన్కి మాత్రం మంచి కలర్ వస్తుంది. ఇక ఇంకా మనం వెజ్లో కూరగాయలలో వేస్తే మాత్రం ఎప్పుడు పచ్చిమిర్చి యూజ్ చేస్తాం కనుక చికెన్ మటన్కి మాత్రం కలర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నాన్ వెజ్కి కొంచెం కలర్ లేకున్నా కానీ అప్పుడు మనకు కూడా రే కర్రీ ఏంది ఇట్లుంది అనిపిస్తుంది. కానీ ఎప్పుడు కూడా ఇంత ఇంత రెడ్ కారం పొడి ఉండదు కదా. తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇక సాల్ట్ వేసి కలిపినాం అనుకోండి మనం, కొంచెం అంతా రసం అనేది అందులోనే ఊరడం స్టార్ట్ అయింది కదా మనం ఉప్పు వేసినాక. అయ్యో సాల్ట్ అంటే ఇప్పుడు మనం ఒకటి చెప్పుకుందాం ఫ్రెండ్స్, మన ఇంట్లో ఎవ్వరు పెద్దవాళ్ళు ఉన్నా కానీ ఇంకా వాళ్ళకి బీపీ గిట్ట ఉన్నట్టయితే మాత్రం మనం ఇంట్లో మటన్ వండిన రోజు తప్పకుండా చికెన్ కూడా తీసుకురండి. ఎందుకంటే చికెన్ తేవడం వల్ల వాళ్ళకి చికెన్ వండొచ్చు, మనం మటన్ వండుకోవచ్చు. ఎందుకంటే బీపీ ఉన్న వాళ్ళు మటన్ తినడం ద్వారా చాలా ప్రమాదకరం, అస్సలు పెట్టొద్దండి ప్లీజ్. ఎందుకంటే బీపీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అవకాశం ఏంటి, నిజంగానే అవుతుంది. ఇంకా నేనైతే మటన్లో మంచిగా సూప్ వేసాను, మీకు షార్ట్కట్లో చూస్తున్నాను. ధనియాల పొడి కూడా చల్లుతున్నాను, గరం మసాలా కూడా వేసాను. ఇంకా ఈ విధంగా రసం ఇంత పెట్టా అన్నమాట. ఎందుకంటే పూరీలు ఉన్నాయి కనుక ఇగో ఇంత మట్టుకు ఉంటే మంచిగా ఉంటుంది, చక్కగా ఉడుకుతుంది. గరం మసాలా అన్నీ వేసాను. ఇక మంచిగా కలుపుకొని చక్కగా రైస్ పెట్టాను, పూరీలు ఉన్నాయి, రెండిట్లకి లంచ్లోకి రెడీ అయిపోయినట్టే. నేను ఇందాక ఎందుకు మటన్ వద్దని చెప్పానంటే బీపీ అనేది మటన్ వల్ల ఇమ్మీడియట్గా ఎక్కువ అవుతుంది కనుక. అసలు ఇంకా పెద్దవాళ్ళే కాదు, ఇప్పుడు చిన్న ఏజ్లోనే బీపీ వస్తుంది. అందుకని జాగ్రత్త వహించితే మనం హెల్తీగా ఉంటాం అన్నమాట. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చక్కగా మటన్ అయితే ఉడికింది. ఇంకా పూరీలు అయితే రెడీగా అయినాయి. ఇక కర్రీని చూస్తేనైతే ఇట్లా రెడ్గా కనిపిస్తుంది. కారం పొడి రెడ్డిగా ఉంది కనుక మంచి కలర్ఫుల్గా రెడ్డిగా ఉన్నది. సూపర్ అంటే సూపర్ ఉడికింది మటన్. మనం తినబోతూ రుచి ఎందుకు కానీ మంచి గుమగుమలు, మంచి వాసన వస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, అట్లుంది. మరి మన మటన్ కూరకు మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియోలు షేర్ చేయండి. కూర రెడీ, మసాలాలు అయితే వేయడం అన్నీ అయిపోయినాయి. ఇంకా తినడమే ఆలస్యం అన్నట్టుంది. మరి అట్లే మీరు ఒక నెలలో 2 సార్లైనా మనం మటన్ తెచ్చుకుంటాము. సపోజ్ ఎక్కువ చికెన్ తినడానికి అలవాటు పడిపోయాము, ఎంత బిజీ ఉన్నా కానీ చికెన్ కూర అనేది తొందరగా వండొచ్చు, ఈజీగా తక్కువ టైంలోనే ఫ్రై అయిపోతుంటుంది, సూప్ అయినా పెట్టొచ్చు. ఇక మటన్ అంటే కొంచెం టైం పడుతుంది కనుక నెలలో తక్కువలో తక్కువ 2 సార్లు తెచ్చుకుంటాం మేము అంతే. ఇంకా మనం ప్రతి వారానికి 2 సార్లు 3 సార్లు చికెన్ చేపలు ఇట్లయితే తెచ్చుకుంటాము కదా. కూర అయితే చక్కగా ఉడికింది, చూడండి ఎంత చక్కగా ఉడికింది. దగ్గరకు వచ్చేదాకా ఉంచాను అన్నమాట.
మనం ఇగో ఇంత మందం కొంచెమైనా ఇట్లా సూప్ ఉందనుకోండి, ఈజీగా మనం ఇంట్లో నలుగురం ఉండనివ్వండి, ఆరుగురం ఉండనివ్వండి, ఎంతమంది మీ 6 మెంబర్స్ 4 మెంబర్స్ ఉన్నా కానీ చక్కగా తినొచ్చు. పూరీలు రెడీ, అన్నం రెడీ, కూర రెడీ. ఇంకా తినడమే ఆలస్యం. <laughs> ఆల్రెడీ పెడుతున్నాను ప్లేట్లలో. ఎందుకంటే ఇక లంచ్ చేసే టైంలో లంచ్ తప్పకుండా చేయాలి, లేట్గా తినకండి. మీకు మనకి బిజీ టైం ఇప్పుడు ఉన్నది, మనకి కానీ సమయం లేట్ అయ్యే అవకాశం ఉంటే తప్ప సమయాన్ని మనం టైం ఉన్నట్టయితే తప్పకుండా టైంకే భోజనం చేయండి. మనం మన చేతుల్లో ఉన్నది మన ఆరోగ్యం. ఎందుకంటే టైంకు తినడం ద్వారా మనం కూడా మన హెల్త్ను రక్షించుకున్న వాళ్ళం అవుతాము. కర్రీ రెడీ, వడ్డించడం కూడా అయిపోయింది, ఇంకా తినడమే ఫ్రెండ్స్. మీరు కూడా తొందరగా లంచ్ చేయండి. అట్నే మన వీడియోకైతే తప్పకుండా మన మటన్ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. మన వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా టైం టైం తొందరగా కర్రీ రెడీ, వంట కంప్లీట్. అనుకున్నాను లేట్ అవుతుందేమో లేట్ అవుతుందేమో అని, అస్సలు లేట్ కాలేదు. టైం టైం తొందరగా అయిపోయింది, తినేస్తున్నాము. మీరు తినండి.